Hello friends, welcome to ELIP property. Friends, మనకు నార్సింగి కోకాపేట్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న TSPA exit దగ్గర మనకు మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అయ్యి ఉన్న ఒక రెసిడెన్షియల్గా డెవలప్ అయిన HUDA లేఅవుట్లో మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి ఇమీడియట్గా మనకు విల్లా కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే IT corridor Gachibowli, Nanakramguda financial district లొకేషన్కి ఒక 7 నుంచి 8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకు ఇమీడియట్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఆల్రెడీ రెసిడెన్షియల్ డెవలప్మెంట్ జరిగిన లొకేషన్లో ఓపెన్ ప్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారు వాళ్ళకి ఈ ప్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు 213 స్క్వేర్ యార్డ్స్ అండి, 213 గజాలు. ఫేసింగ్ వచ్చేసి నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ అండి. North side and east side CC road connectivity ఉంది. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 35 into 55 అండి. అండ్ TSPA exit నుంచి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకు HUDA layout మెయిన్ రోడ్ నుంచి ఒక 200 మీటర్స్ డిస్టెన్స్లో మనకి ల్యాండ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇది విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవచ్చు. ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అండి. రెంటల్ ఆక్యుపెన్సీని బేస్ చేసుకొని ప్రాపర్టీ మనకు కన్స్ట్రక్షన్ చేసుకున్నా కానీ బాగుంటుంది లొకేషన్ వైజ్గా చూసుకుంటే. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Thank you so much for supporting us.